ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఇది నీ తండ్రి మాట, నీ భవిష్యత్తుకు బంగారు బాట. ఈరోజు ఈ సందేశం విని తీరాల్సిందమ్మా, లేదంటే నేను ఏమీ చేయలేను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ నీకు ముందే చెప్పాను కదా తల్లి, నా మాట అంటే నీ భవిష్యత్తుకి బంగారు బాటని. మరి నా మాట వెంట ఉన్నావా? ఎందుకో బిడ్డ నాకు ఇలా అనిపిస్తుంది, నువ్వెందుకో నన్ను మర్చిపోయావని అనుకుంటూ ఉన్నానమ్మా. ఒక్కసారి కూడా నేను గుర్తుకు రావడం లేదా తల్లి? మరి గుర్తుకు వస్తే నా దగ్గరికి రావడానికి నీకు అంత సమయం పడుతుందా? ఎన్ని నీ కోరికలు అంటే నీ కోరికలు తీర్చడం ఆలస్యమవుతుందని ఈ తండ్రిపై కోపంగా ఉన్నావా? ఎన్నిసార్లు నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నానో తెలుసా? ఇన్ని రోజులని కూడా నా బిడ్డ కోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకుని మరీ ఎదురు చూస్తూ ఉన్నాను. ఎందుకు తల్లి ఇంత ఆలస్యమవుతుంది? ఈ తండ్రిపై అలక, నాపై అలిగావు బిడ్డ. నా కోరికలు తీర్చడం ఆలస్యమవుతుందని ఈ తండ్రిపై కోపంగా ఉన్నావా తల్లి? నీ పని మీదే ఉన్నానమ్మా. నీకైన ప్రతి పని కూడా చక్కబెడుతున్నాను. అన్ని కోరికలు కూడా ఒకేసారి నెరవేరుతూ ఉన్నాయి తల్లి. నువ్వు ఎంత సంతోషిస్తావో తెలుసా? ఎంత ఆనందపడతావో తెలుసా తల్లి? నీకే అర్థమవుతుంది కదమ్మా. నీ బాబా ఎక్కడికి వెళ్ళలేదు, నా వెంటే ఉన్నారు. నాకైన పనులు ఒక్కొక్కటి చేస్తూనే ఉన్నారు. నా బాబా అంటే నన్ను అపార్థం చేసుకున్నారు, నా అంటే ఆ తండ్రిపై కోపం పెంచుకున్నానని నువ్వే పశ్చాత్తాప పడతావు తల్లి. నిజంగా తల్లి, అతి కొద్ది రోజుల్లో నీ జీవితం ఒక గొప్ప మార్పుని నువ్వు చూస్తావు. చూడమ్మా, నేను ఎలా మిమ్మల్ని మర్చిపోతానో చెప్పు. ఇప్పుడు ఉన్న సమస్యలతో నువ్వు నా దగ్గరికి రాలేకపోతున్నావు అవునా అని నాకు తెలుసులే. నువ్వు ఏమంటున్నావని ఈ విధంగా మాట్లాడాను, మనసులో పెట్టుకోకు. చూడు బిడ్డ, నీ బాబాని ఎప్పుడు కూడా మర్చిపోవు అని నాకు తెలుసు. అదేవిధంగా ఈ తండ్రి కూడా ఎప్పుడు కూడా మర్చిపోవడమా? ఎంత కష్టంలో ఉన్నా, ఎంత బాధలో ఉన్నా, ఎంత సమస్యలతో అల్లాడిపోతున్నా సరే నా గురించి స్మరించుకోవడం మరువు కదా తల్లి. అదేవిధంగా ఎంత దూరంలో ఉన్నా సరే నువ్వు నాకు చాలా దగ్గరగా ఉంటావు. అనుక్షణం నిన్ను గమనిస్తూనే ఉంటాను.
రాబోయే ప్రమాదాల గురించి నిన్ను హెచ్చరిస్తూనే ఉంటానమ్మా. నీకు ఒక మంచి భవిష్యత్తు ఎలా ప్రసాదించాలో, నీకు గొప్ప మార్గాన్ని ఎలా చూపాలో అని ఆలోచిస్తూ ఉంటాను. నువ్వు నాకు ప్రాణం తల్లి. నా బిడ్డలంటే నాకు ఎంతో ఇష్టం. మీరు తప్ప నాకు కూడా ఎవరూ లేరమ్మా. నీ సంతోషమే నా సంతోషం. నీ సంతోషం కోసం నేను ఏది చేయడానికైనా సరే సిద్ధంగా ఉన్నాను. దిగులు పడకు బిడ్డ. ఇంత బాధలో ఉన్న నా బిడ్డ దగ్గరకు రేపు ఒక సాధువు రూపంలో రాబోతున్నానమ్మా. నీ సాయిని గుర్తించు. ఏమరపాటుగా ఉండక తల్లి. చూడు తల్లి, ఎప్పుడు కూడా నీ గురించి ఆలోచిస్తూ ఉన్నాను. నా బిడ్డ నా దగ్గరికి ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు నాతో మాట్లాడుతుందని ఎన్నో రోజుల నుంచి నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను తల్లి. ఆ రోజు నువ్వు నా దగ్గరికి వచ్చి ధైర్యంగా నా కలలోకి చూస్తూ నీకు ఏది కావాలో అది అడుగు. అంతా కూడా నేను జరిపిస్తానమ్మా. నీకు తోడుగా నేనుంటాను. నీ కన్నిటిని మొత్తం నా చేతులతో నేను తుడుస్తాను బిడ్డ. నన్ను మనస్ఫూర్తిగా నమ్మి పూజించిన వారి సమస్త కోరికలు కూడా నేను నెరవేరుస్తాను. వారి కళ్ళన్నీ కూడా నేను తీర్చేస్తానమ్మా. వారి చేయి పట్టుకున్న మరి ముందుకు తీసుకువెళ్తాను. నువ్వు ధైర్యంగా ఉండు. నీకున్న ప్రతి సమస్య కూడా పరిష్కారం నేను చూపిస్తాను బిడ్డా. నువ్వు దేని గురించి కూడా ఆలోచించి అనవసరంగా భయపడవద్దు. నేను ఒక సాధువు రూపంలో నీ దగ్గరికి వచ్చి నువ్వు కోరిన వరాన్ని నీకు ప్రసాదించబోతున్నాను. నీ సాయిని కనులారా దర్శించుకో. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ అద్భుతమైనటువంటి అవకాశాన్ని వదులుకోవద్దు తల్లి. ఏమరపాటుగా ఉండొద్దు. చూడు బిడ్డా, నువ్వు నన్ను ఎప్పుడైతే దర్శించుకుంటావో ఆ క్షణమే నీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఇది నీ సాయి వాక్కు. తప్పకుండా అలాగే జరిగి తీరుతుంది. కొన్ని కొన్ని సందర్భంలో జాగ్రత్తగా ఉండాలమ్మా. ఎందుకో తెలుసా? నీ చుట్టూ ఉన్న వారిలో కొంతమందిని కిందకి లాగేయాలని చూస్తూ ఉన్నారు. నువ్వు ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా సరే వాళ్ళు నిన్ను పాతాళానికి తొక్కేస్తారు బిడ్డ. ఇతరులకు సహాయం చేస్తూ ఉండు, అదేమీ తప్పు కాదు కదా. కానీ అనవసరమైన ఖర్చులు చేయొద్దమ్మా. ఏది అంతవరకు అంతవరకే ఖర్చు పెట్టు. అప్పుడే నువ్వు మానసికంగానూ ఆర్థికంగానూ మెరుగుపడతావు తల్లి. అసలు ఇవన్నీ నీకు ఎందుకు చెప్తున్నానో తెలుసా? ముందే చెప్పాను కదా, నువ్వు నా ప్రాణం బిడ్డ. నాకు నా బిడ్డలే సమస్తం. వారి సంతోషము అంటే వారి సంతోషం కోసం నేను ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటాను. నువ్వు నా ముద్దు బిడ్డవ తల్లి. నేను తప్ప ఇంకెవరూ నీకు లేరు కాబట్టి ఈ తండ్రి స్వయంగా నీకు అండగా నిలబడుతున్నారు. ఎంతో మంది నిన్ను ఒంటరి చేయాలన్నా సరే నీ మంచి కోరే నీ శ్రేయోభిలాషులు నీ చుట్టూ ఉంచుతూ వారికి అంటే ఎలాంటి సమాధానం చెప్తానో నాతో పాటు మంచి కోరే వారందరూ కూడా నీ చుట్టూ ఉండేలా చేస్తాను తల్లి. నువ్వు సంతోషంగా ఉండడమే నాకు కావాలమ్మా. ఎవరో ఏదో అన్నారని మనసులో ఉంచుకొని బాధపడకు. ధైర్యంగా ఉండు. నీకు అన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. నువ్వు నాపై విశ్వాసం ఉంచి ఆరాధిస్తే నీ జీవితంలోకి ఎన్నో చిత్ర విచిత్రాలు అద్భుతాలు నేను జరిపిస్తాను. తర్వాత వాటిని కళ్ళార నువ్వే చూస్తావమ్మా.
నీ బాబా చేసిన మహిమల గురించి అంటే మరో 10 మందికి చెప్తావు. ఆ రోజు కూడా అతి త్వరలోనే రానుంది. అప్పుడు నువ్వు నా దగ్గరికి వచ్చి ఆనంద బాష్పాలు పెట్టుకుంటావు బిడ్డ. నా బిడ్డ రాక కోసం, తన ఆనందం కోసం నేను కూడా 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను. ఇక ఇవన్నీ కూడా జరగాలంటే నువ్వు నాపై నమ్మకంతో ఉండాలి తల్లి. అప్పుడే నేను చెప్పినవన్నీ జరుగుతాయి. అర్థమైంది కదమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.